హలో అండి, welcome back to our channel. ఇవాళ వ్లాగ్ అయితే మనము చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే తెలుసుకోబోతున్నాము. అదేంటంటే శ్రీకాళహస్తిలో ఉన్న వాయులింగంగా వెలిసిన ఆ పరమేశ్వరుడు గురించి అయితే మనం ఇవాళ అయితే తెలుసుకుందాము. అసలు మనకు శ్రీకాళహస్తి అని పేరు ఎందుకు వచ్చింది, అండ్ అలాగే ఇక్కడున్న అసలు హిస్టరీ ఏంటి, భక్త కన్నప్ప గురించి స్టోరీ కూడా మనం ఇవాళ వ్లాగ్లో అయితే తెలుసుకుందాము. మేమైతే Kalahasti అయితే రీచ్ అయిపోయాము. మేమైతే ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని చెప్పి దానివల్ల అయితే వచ్చాము. నేనైతే మోస్ట్లీ Kalahastilo ఉన్న ఆ పరమశివుడిని దర్శించుకుందామని అయితే వన్ ఆఫ్ the రీజన్తో అయితే నేను Kalahasti అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ అయ్యి వచ్చాను. ఇక్కడ చూడండి, అసలు చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోవాలన్నట్టయితే మనకైతే అంత బాగా కనిపిస్తుంది టెంపుల్. బై లక్కీగా ఏంటంటే శివరాత్రి అవ్వడంతో ఇక్కడ డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారు. ఇంకొకటి ఏంటంటే ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా ఇదే లాస్ట్ డే అన్నమాట. మేము ఎలాగో వచ్చాం కాబట్టి మాకు ఆ పరమేశ్వరుని దర్శించుకునే భాగ్యం కూడా మాకైతే కలిగింది. ఇది అయితే నేను చాలా అదృష్టంగా అయితే భావిస్తాను. ఎందుకంటే అసలు నేను డ్రాప్ అయిపోయిన దాన్ని మళ్ళీ స్టార్ట్ అయ్యి అయితే వచ్చాను టెంపుల్ విజిట్ కోసమని. ఇక్కడికి వచ్చి చూస్తే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, అది కూడా లాస్ట్ డే అన్నమాట. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చూస్తూ ఉంటే. ఇక్కడ కనిపిస్తున్న swarnamuki నదినైతే సాక్షాత్తు గంగామాత ప్రతిరూపంగా అయితే భావిస్తూ ఉంటారు. ఈ swarnamuki నది యొక్క హిస్టరీ కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాము. ఒకరోజు అగస్త్య మహర్షి వచ్చినప్పుడు ఇక్కడ Kalahasti దగ్గర మనకు ఏ జీవనది కూడా లేదని చెప్పి సాక్షాత్తు ఆ శివుణ్ణి అయితే ప్రార్థిస్తారు. అప్పుడు మహాశివుడైతే బ్రహ్మదేవుని ద్వారా ఆ గంగా జలాన్ని అయితే Kalahastilo ఉన్న ఈ swarnamuki నదిగా అయితే ప్రవహింపచేశారు. ఇలా మనకు swarnamuki అయితే గంగా నదిగా భావిస్తూ ఉంటారు. మనకు కైలాసంలో ఎలా అయితే గంగలో మునిగితే పాపాలైతే పోతాయో అలాగే శ్రీకాళహస్తిలో ఉన్న swarnamukiలో మునిగినా కూడా అన్ని పాపాలు కూడా పోతాయని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా నమ్ముతూ ఉంటారు. నాకైతే అలా ఈవినింగ్ టైమ్స్లో ఇక్కడే ఉండిపోవాలని అయితే అనిపించింది. అంత బాగుంది చూడ్డానికి. ఆ లైటింగ్స్లో ఆ swarnamuki నది అలా కాంతుల్లో పరమేశ్వరుడు వెలిగిపోతూ ఉన్నాడు. చూస్తూ ఉంటే మనకైతే కళ్ళు కూడా సరిపోవడం లేదు, అంత బాగుంది. మేమైతే ఇంకా ఆపోజిట్లో ఉన్న రిసార్ట్ అయితే తీసుకున్నాము. మీరు ఎవరైనా Kalahasti కొత్తగా వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఆపోజిట్లోనే ఒక రిసార్ట్ అయితే ఉంది, రివర్ వ్యూ రిసార్ట్. ఇది చాలా బాగుంది. నేనైతే ఇక్కడ రూమ్ టూర్ కూడా చూపిస్తాను, మీరైతే చూడండి. ఎందుకంటే మనకు రూమ్లో కూడా ఆ పరమేశ్వరుడి వ్యూ అయితే మనకు అంత బాగా కనిపిస్తుంది. టెంపుల్ వ్యూ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ రూమ్ తీసుకున్నందుకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఎవరైనా కొత్తగా వస్తే కూడా మీరు రూమ్స్ ఇక్కడ తీసుకోవచ్చు, మనకు ప్లెజెంట్గా అనిపించింది మొత్తం కూడా. మేమైతే ఇక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాలి. సో ఫ్రెష్ అప్ అయిన తర్వాత మనం స్టోరీ తెలుసుకుంటూ దర్శనానికి అయితే వెళ్దాము. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే హిస్టరీ ఎలా వచ్చింది, Kalahasti నేము అన్నీ కూడా తెలుసుకుందాము. మెయిన్గా ఇక్కడ ఒక 3 జంతువులతో అయితే ఇంటర్లింక్ అయ్యి Kalahasti అని నేమ్ అయితే వచ్చింది. ఆ జంతువులు ఎందుకు వచ్చాయి, అసలు భూలోకంలోకి ఎందుకు వచ్చాయి, వాటి వల్ల పేరు ఎలా వచ్చింది, మొత్తం స్టోరీ కూడా తెలుసుకుందాము. అండ్ అలాగే భక్త కన్నప్ప గురించి స్టోరీ కూడా మనం వీడియోలో అయితే చూద్దాము. ఇప్పుడైతే మనము ఇక్కడ రెసార్ట్లో రూమ్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మీరు వ్యూ చూడొచ్చు. రూమ్ టూర్ కూడా నేనైతే యాడ్ చేస్తాను, క్లిప్ అయితే చూడండి.
మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Mostly videos అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe and like it.
మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మనం స్టోరీ అయితే తెలుసుకుందాము. మూడు జంతువులతో ఇంటర్లింక్ అయ్యి ఇక్కడైతే నేమ్ అయితే వచ్చిందని చెప్పాను కదా. అదేంటంటే శ్రీ అనగా సాలెపురుగు, కాల అనగా సర్పము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు జంతువులకి ఒక్కొక్క స్టోరీ ఉంది. ఈ మూడు జంతువులు కూడా ఒక్కొక్క కారణం చేత శాపం అయితే పొంది విముక్తి పొందడానికి Kalahasti లో పూజ చేసుకుంటూ ఉండేవి. ముందుగా మనము సాలెపురుగు గురించి అయితే స్టోరీ తెలుసుకుందాము. శివయ్యకి ఎక్కడ ఎండ తగులుతుంది అని చెప్పి సాలెపురుగు అయితే గూడు కట్టి మరీ ఎండ పడకుండా కాపాడుతూ ఉండేది. అలా శివయ్య పూజ చేసుకుంటూ నిమగ్నమై ఉండేది. ఒకరోజు శివయ్య పరీక్షించాలని చూసి
ఎక్కువ మంట వచ్చేలాగా దీపం అయితే వెలిగేలాగైతే చేస్తారు. అది చూసి సాలిపురుగు ఎక్కడ శివయ్య కాలిపోతాడేమో అని చెప్పి అది మింగడానికైతే వెళ్తుంది. ఆ భక్తికి మెచ్చి శివయ్య ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అనగా అప్పుడు సాలిపురుగు నాకు విముక్తినైతే ప్రసాదించు తండ్రి అని కోరుకుంటుంది. తదాస్తు అని చెప్పి ఆయనైతే మాయమైపోతాడు. ఆ తర్వాత పాము కూడా అలాగే పూజ చేసుకుంటూ డైలీ ఈ సాలిపురుగు గూడు ఉంటుంది కదా, దాన్ని తీసేసి నాగుపామే నీడలాగా ఉండైతే శివయ్యకి పూజ చేసుకుంటూ ఉండేది. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు డైలీ పూజ అయితే జరుగుతూ ఉండేది. అలాగే ఏనుగు కూడా ఏంటంటే నీళ్లు తీసుకొని వచ్చి డైలీ శివయ్యకి అభిషేకం చేస్తూ ఉండేది. ఇలా ఈ మూడు జంతువులు కూడా ఒకదానికి ఒకటి తెలియకుండా పూజలు డైలీ చేసుకుంటూ ఉండేది. ఒకసారి వాటికైతే అనుమానం వస్తుంది, ఏం జరుగుతుంది అసలు అని చెప్పి చూస్తాయి ఒకసారి వచ్చి. అప్పుడు చూడంగా ఏనుగైతే నీళ్లు తీసుకొని వచ్చి చూడడం అయితే పాము చూస్తుంది. అది చూసి పాము ఏనుగు తొండంలో దూరుతుంది. ఆ నొప్పికి భరించలేక ఏనుగు కింద పడిపోతుంది. అలా చనిపోతుంది ఏనుగు కూడా. అప్పుడు పాము కూడా పడినప్పుడు రాయికి తగిలి పాము చనిపోతుంది. ఏనుగు కింద సాలిపురుగు ఉండడంతో సాలిపురుగు కూడా చనిపోతుంది. ఈ మూడు కూడా ఒక్కొక్క కారణం చేత శాపం పొంది ఇలా పూజ చేస్తూ విముక్తి పొందుతాయి. ఇది దీని యొక్క స్టోరీ అయితే. అందుకే మనకు ఈ మూడిటికి కలిపి శ్రీకాళహస్తి అని పేరైతే వచ్చింది. శ్రీ అనగా సాలిపురుగు, కాల అనగా సర్పము, హస్తి అనగా ఏనుగు. అలా శ్రీకాళహస్తి అనైతే పేరునైతే ఇలా ప్రతిష్ఠేపించారు. ఇది కూడా శివయ్య అనుగ్రహం వల్లే ఇలా పేరైతే మనకైతే పొందింది. మనకు 5 పంచభూతాలుగా అయితే చెప్పబడతాయి లింగాలు. దానిలో నాలుగవది శ్రీకాళహస్తీశ్వరుడు దేవునిది. దీన్ని వాయులింగేశ్వరుడిగా అయితే అని అంటారు. ఇప్పుడు ఇక్కడ లింగం అయితే మనము బాగా అబ్జర్వ్ చేసామంటే కింద భాగంలో ఏనుగు దంతాల్లాగా కనిపిస్తుంది, మిడిల్లో సర్పం ఉంటుంది. శివునికి వెనక భాగము కిందన మనకు సాలిపురుగ గూడులాగా ఉన్నట్లయితే కనిపిస్తుంది. మనం బాగా అబ్జర్వ్ చేసి చూసామంటే బాగా కనిపిస్తుంది. అందుకే మనకు ఇక్కడ వాయులింగేశ్వరుడు దేవునిగా వెలిసి ఇలా పేరునైతే పొంది మనకు శ్రీకాళహస్తీశ్వరునిగా అయితే ఇక్కడైతే దేవుడైతే వెలిచారు. మనం ఇంకొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాళహస్తీశ్వరులో మనము దేవుని దర్శించుకునేటప్పుడు మనం ఇంకొకటి కూడా బాగా అబ్జర్వ్ చేయాలి. అదేంటంటే దేవుని పక్కనే దీపం అయితే పెట్టి ఉంటారు. అది 5 ఒత్తులతో వెలుగుతూ ఉంటుంది. అటుపక్క 2, ఇటుపక్క 2, మిడిల్లో ఒక జ్యోతి అయితే వెలుగుతూ ఉంటుంది. ఆ జ్యోతిని మనం బాగా అబ్జర్వ్ చేసి చూసామంటే ఆరుతూ మండుతూ ఆరుతూ మండుతూ అలా షేక్ అవుతూ ఉంటుంది. అది చాలా విశిష్టత ఇక్కడ శ్రీకాళహస్తీశ్వరునిలో దేవుడు నిజంగా ఉన్నాడు అని చెప్పడానికి అదొక పెద్ద కారణము. దీనిపైన రీసెర్చ్ కూడా చాలా జరిగింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కూడా చాలా మంది అయితే రీసెర్చ్ చేసి మరీ చూసారంట, ఎందుకు ఇలా మండుతుంది, గాలి వల్ల ఏమన్నా మండుతుందేమో, అలా ఆరుతుంది కదా అని చెప్పి క్లోజ్ చేసి అలా అంతా కూడా వాళ్ళైతే పరీక్షించారు. బట్ వాళ్ళకు కూడా ఏమీ రీజన్ తెలియలేదు ఎందుకు ఇలానంటే. దాని యొక్క ఏమిటి రీజను అని మనం బాగా భావించి చూస్తే ఇక్కడ వాయులింగేశ్వరుడు అని చెప్పారు కదా, దానికి ప్రతీకగా ఆ దీపం అయితే వెలుగుతూ ఉంటుంది. అలాగే ఆ దీపంలో పరమేశ్వరుని ప్రాణం అయితే ఉంది కాబట్టే అలా వెలుగుతూ ఉంటుంది ఎప్పుడు జ్యోతి అనైతే ప్రతి ఒక్కరు కూడా అలా అయితే భావిస్తారు. మేమైతే ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇదండి శ్రీకాళహస్తీశ్వరుడి మహేశ్వరుని గురించి అయితే స్టోరీ. ఇలా పేరు వచ్చింది. తర్వాత ఇక్కడ మనం పక్కనే కన్నప్ప వారి విగ్రహం కూడా చూడొచ్చు, స్టాచ్యూ. ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉంటుంది. భక్త కన్నప్ప స్టోరీ ఏంటంటే ద్వాపర యుగంలో అర్జునుడే ఈ యుగంలో అయితే భక్త కన్నప్పగా అయితే జన్మించారు. భక్త కన్నప్ప అసలు పేరైతే తిన్నడు అని అయితే పిలుస్తారు. ఆయన ఏంటంటే వేటాడుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు Kalahasti అక్కడికి వచ్చినప్పుడైతే వేటాడుతూ ఒక పంది అయితే కనిపించి పంది మాంసం తీసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడు ఆయనకి దారిలో అయితే శివలింగం అయితే కనిపిస్తుంది. పూజలు అన్నీ కూడా బాగా చేసి పెట్టున్నారు, కానీ ప్రసాదం అయితే పెట్టలేదు అని చెప్పి పంది మాంసాన్ని ప్రసాదంగా పెట్టాలి అని శివలింగం దగ్గరికి అయితే వెళ్తారు. కానీ అది చూసిన తర్వాత ఆయన కనిపిస్తుంది, ఈయన ఇంకా స్నానం చేయలేదేమో అని చెప్పి స్నానం చేపిద్దామని గంగాజలం తెద్దామని వెళ్తారు. కానీ చేతిలో పంది మాంసం ఉండడంతో ఆయన నోటితో నీళ్లు తీసుకొని వెళ్ళి శివలింగం పైన అభిషేకం చేసి పంది మాంసాన్ని ఆయనైతే ప్రసాదంగా అయితే పెడతారు. ఇదంతా ఒక బ్రాహ్మణుడైతే చూసి ఏంటి ఈ కర్మ ఇలా చేస్తున్నాడు, ఇదేం భక్తి అని చెప్పి అనుకొని ఆయన బాధపడి చాలా కృంగిపోయి శివలింగం దగ్గరికి వెళ్ళి ఇది చూడడం కన్నా చనిపోవడం మేలు అని చెప్పి తల బాదుకుంటాడు. అప్పుడు శివయ్య ఆగు అని చెప్పి నా వెనక్కి వచ్చి ఒకసారి చూడు అని చెప్తారు. అప్పుడు అదేవిధంగా ప్రతిరోజు తిన్నడు చేసే విధంగానే ఆ రోజు కూడా అలాగే పంది మాంసం తీసుకొని వచ్చి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. పెట్టేటప్పుడు శివలింగం నుంచి ఒక కంటి నుంచి రక్తం అయితే వస్తుంది. అది చూసి తిన్నడు అయ్యో లింగంకి రక్తం వస్తుంది అని చెప్పి ఆయన కన్ను తీసి అయితే పెడతారు. మళ్ళీ ఆ తర్వాత ఇంకొక కన్ను నుంచి రక్తం వస్తుంది. అయ్యో ఇంకో కన్ను కూడా వస్తుంది అని చెప్పి ఆయన కాలుని తీసుకొని వెళ్ళి ఆ కంటి దగ్గర మార్కు చేసుకున్నట్లు చేసుకొని నా కన్ను రెండోది తీసి పెడితే ఎక్కడ పెడతానో ఏమో, కరెక్ట్గా పెట్టలేనేమో అని చెప్పి తన కాలుని మెజర్మెంట్గా పెట్టుకొని రెండో కన్ను కూడా తీసి పెట్టబోతాడు. అప్పటికి ఆ బ్రాహ్మణుడికి అర్థమవుతుంది ఈయన భక్తి ఏంటి అని చెప్పి. అలా భక్త కన్నప్ప స్టోరీ, అంత మహానుభావుడు భక్తుడు కాబట్టే ఇక్కడే అవన్నీ
ఇంతటి పుణ్యక్షేత్రం ఇది. భక్త కన్నప్ప తిరిగి అవన్నీ జరిగింది కూడా ఇక్కడే కాబట్టే మనకు భక్త కన్నప్ప స్టాచ్యూ కూడా మనమైతే ఇక్కడ చూడగలుగుతాము. నిజంగానే ఈ శివలింగంలో ప్రాణము ఉంది అని చెప్పడానికి ప్రతీకగా ఆ జ్యోతి అయితే వెలుగుతూనే ఉంటుంది. అందుకే వాయులింగేశ్వరుడిగా అయితే మనకి ఇక్కడైతే దర్శనం ఇస్తూ ఉంటారు ఆ పరమశివుడు.
ఇక్కడ ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే అమ్మవారు తనిగా దర్శనమిస్తారు, పరమేశ్వరుడు తనిగా దర్శనం అయితే మనకి ఇక్కడ ఇస్తారు. మనము పరమేశ్వరుని దర్శించుకున్న తర్వాత మనకు అమ్మవారిని అయితే దర్శించుకుంటాము.
ఇక్కడ మనము రాహుకేతు పూజలు అయితే ఎప్పుడూ జరిపిస్తూనే ఉంటారు. దాని బదులు మనము అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆభరణంలో వడ్డానం అయితే బంగారుతో చేయించారు. దాన్ని మనం చూసినా కూడా రాహుకేతు పూజ చేసుకున్నంత ఫలితాన్ని మనకిస్తుంది అని అయితే కూడా మనకైతే ప్రచారంలో ఉంది. అమ్మవారి దర్శనం కూడా మాకు చాలా బాగా అయింది. దగ్గర నుంచి చూసాము, మాకైతే చాలా బ్లెస్డ్ అనిపించింది. మళ్ళీ ఇలాంటి దర్శనం ఇంకొకసారి మళ్ళీ రావాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. నేను దర్శించినప్పుడు నాకు అంత స్టోరీ తెలీదు, బట్ ఆ తర్వాత రీసెర్చ్ చేసి చూసిన తర్వాత నాకు చాలా చాలా స్టోరీస్ అయితే తెలిసాయి. అవి నేను మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే మేము వచ్చిన పని అయితే పెళ్ళికి వచ్చాం, ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి. సో పెళ్ళి చూసేసుకున్నాము అండ్ అలాగే టెంపుల్ కూడా విజిట్ చేశాను. నాతో పాటు మీరు కూడా ఈ వీడియోని ఎంజాయ్ చేస్తూ చూశారు అండ్ ఫ్యాక్ట్స్ కూడా తెలుసుకున్నారని అయితే అనుకుంటున్నాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే don't forget to like and please subscribe and support my channel. ఇలా అయితే మాకు దర్శనము పెళ్ళి రెండు అయిపోయాయి. ఇంకా మేమైతే రూమ్ వెకేట్ చేసేసి ఇంకైతే వెళ్ళిపోతున్నాము. And thank you for watching and see you in the next video. And don't forget to like, share and subscribe to my channel.